ప్రస్తుతం వరి పంటను ఆశిస్తున్న దోమపోటు నివారణ కోసం రైతులంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఏఈఓ రాజేష్ చెప్పారు. దోమపోటు నివారణ కోసం వరి పంటలోని పాయలు వెడల్పు చేయడంతో పాటు నీరు తగ్గించి ఉంచాలని సూచించారు. అంతేకాకుండా విశాలంగా ఉంచిన ప్రదేశంలో సూర్యరశ్మి తగిలేలా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అయినప్పటికీ దోమపోటు నివారణ కాకపోతే తగు చర్యలు తీసుకునే విధంగా మందులు పిచికారీ చేయాలని సూచించారు. మందుల పిచికారీ విధానం కోసం తమను సంప్రదించాలని కోరారు. ఇప్పుడు ఈ బాన్సువాడ మీ దేశాయిపేట క్లస్టర్లు కానీ ఇబ్రహీంపేట క్లస్టర్ కానీ చాలా చోట్ల వరికి దోమపోటు వస్తుందని చెప్పి రైతులు చెప్తున్నారు. రైతులకు దాని నుంచి రక్షించుకునేందుకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరేం చెప్పాల్సుకున్నారు?
హ్మ్. అందరికి నమస్కారం సార్. ఇప్పుడు ప్రజెంట్ సీజన్‌లో ఏందంటే కొంచెం దోమ అటాక్ అయ్యే ఆహ్, ఛాన్సెస్ ఎక్కువుంటున్నాయి. అయితే మనం ఏందంటే కొంచెము ఈ పాయలుంటాయి గదా! ఆ పాయల్ని కొంచెం వెలం చేసుకొని, మనం ఏందంటే సూర్యరశ్మి తగిలేలాగా కొంచెం జాగ్రత్త తీసుకుంటే దాని ఉధృతిని తగ్గించుకోవచ్చు. మళ్ళీ ఏందంటే కొంచెం వాటర్ అనేది తగ్గించుకొని పెట్టుకుంటే మనం ఆ ఉధృతిని కొంచెం ఆపుకోవచ్చు. అయితే దానికి ఇగ కెమికల్స్ కూడా చాలా ఉన్నాయి, వాడొచ్చు దానికి. అయితే మనం ఏందంటే కొంచెం ఇట్లాంటి ఆహ్, సాధారణమైన పద్ధతులు వాడడం వల్ల ఏందంటే మనం ఎలాంటి మందులు వాడకుండానే కొంచెం ఆహ్, నివారించవచ్చు. ఇప్పుడు మనకు ఒకవేళ దోమ ఉధృతి ఎక్- ఎక్కువగా ఉన్నాయితే ఉధృతిని బట్టి మనము చాలా ఉధృతి ఉంటే మాత్రం పేమెట్రోజిన్ అని ఒక మందు, పేమెట్రోజిన్ నూట ఎనభై గ్రాముల పేమెట్రోజిన్ మందును పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ ఉధృతి తగ్గకపోయినా కానీ మళ్ళీ ఒకసారి ఒక పదిహేను రోజులు ఒకసారి మళ్ళీ ఆ మందును మనం పిచికారీ చేసుకోవాలి. ఈ మార్కెట్లో కూడా దాన్ని కూడా త తగ్గించుకోవడం కూడా చాలా మందులు వస్తున్నాయి. అందులో ఏంటంటే కొంచెం బెటర్ మందు వాడితే మనం ఆ ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది సార్.
సాధారణంగా రైతులు ఈ దోమపోటు వచ్చిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి దుకాణంలో కొనుక్కుంటున్నారా, మీ దగ్గరకు వచ్చి సంప్రదిస్తున్నారా? ఎట్లా ఉంటే బాగుంటుంది అంటారు?
ఉధృతిని బట్టి మాకు సంప్రదిస్తారు సార్. చాలామంది కూడా ఆల్రెడీ మేము గ్రూప్లో కూడా వాళ్ళకు మెసేజ్ చేస్తూ ఉంటాం. మేము ఇట్లా పరిస్థితులు ఉన్నాయి, ఈ మందు వాడండి అన్నట్టు ఆల్రెడీ మెసేజ్ల రూపంలో కూడా పంపిస్తూ ఉంటాం సార్. గ్రూప్లలో కూడా వాళ్ళు కూడా వచ్చి ఒక్కొక్కసారి ఏమైనా ఉధృతి ఉంటే ఫీల్డ్ కూడా విజిట్ చేయడం కూడా జరుగుతుంది. వా ఉధృతిని బట్టి మేము మందులను రాసిస్తున్నాం సార్.